ఈరోజు మీకు క్యాంప్ ఎందుకు పెట్టాము అంటే, అసలు క్యాంప్ మేము కండక్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది మీ అందరికీ డౌట్ వస్తూ ఉంటుంది. మీకు అంటే చాలామందికి 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు గడిచిన వాళ్ళు కూడా మరలా ఈ క్యాంపులకు వచ్చి వాళ్ళు ఏ విధంగా చేయాలి, ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే ఒపీనియన్స్ కోసం చాలామంది వస్తూ ఉంటారు. అయితే మీరందరూ వేరే డాక్టర్స్ అంటే మీ ఫ్యామిలీ ఫిజిషియన్స్ దగ్గరికి కానీ, గైనకాలజిస్టుల దగ్గరికి కానీ, ఎక్కడికి వెళ్ళినా, వేరే ఇన్ఫర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళినా కానీ, మేబీ కొంతమంది జూనియర్ డాక్టర్స్ అట్లా ఉండొచ్చు కదా. సో వాళ్ళందరూ ఏంటంటే పూర్తిగా 100% మీరు వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటారో చేసుకోరో అన్న కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల ఫస్ట్ మందులతో ట్రై చేద్దాం, మందులతో ట్రై చేద్దాం, లేదంటే ఐయుఐ ట్రీట్మెంట్ ఇద్దాం అనేది చెప్తారు. మీకు కూడా అదే ఆనందంగా ఉంటుంది. సో ఏం చేస్తారు, దానివల్ల మీరు తక్కువలో అయిపోయేది, తక్కువలో అయిపోతే దేవుడి దయ వల్ల మనకి అంత బాగుంటుంది కదా అనే ఆలోచనలో ఉంటారు కాబట్టి అట్లా ప్రయత్నం చేస్తారు. దానివల్ల ఏమైపోతుంది, మీకు 20 ఏళ్ళకి, 18 ఏళ్ళకి పెళ్ళైన వాళ్ళు కూడా పిల్లలు లేకపోవడం అనేది అయ్యేప్పటికి 35, 36 సంవత్సరాలు వచ్చేస్తాయి, హస్బెండ్కి 40 సంవత్సరాలు వచ్చేస్తాయి. ఆ తర్వాత నెమ్మదిగా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉండకూడదు. మీకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక ఒపీనియన్ అనేది మేము కనుక ఇస్తే, మీకు ఈ ప్రాబ్లం ఉందండి, మీరు ఈ విధంగా వెళ్ళాలి అంటే 2 ఏళ్ళు అవనియండి పెళ్ళయ్యి, వాళ్ళకి కనుక హస్బెండ్కి ప్రాబ్లం ఏదన్నా ఉందనుకోండి, 2 years అయినా కూడా 100% రావాల్సిందే. అలాగే చాలా ఊర్లో ఇప్పుడు ఎగ్స్ ప్రాబ్లం వస్తుంది, ఎగ్స్ ఉండట్లేదు, ఈవెన్ మెన్సెస్ కూడా కరెక్ట్గా ఉండదు, సైకిల్స్ వస్తే ఇరెగ్యులర్గా ఉంటున్నాయి, నెల నెల లేట్ అయిపోతున్నాయి. అట్లాగే ఓన్లీ మందులు వాడితేనే నెలసర్లు వస్తున్నాయి, పిల్లలు కలగట్లేదు. సో పీసీఓఎస్ ప్రాబ్లంతో వచ్చేవాళ్ళు కూడా చాలామంది మాకు పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది, మాకు నెలసర్లు సరిచేయండి అనే వస్తున్నారు. నెలసర్లు సరిచేయడం కాదు, దానికి ట్రీట్మెంట్ అంతా కూడా మీకు ఏ విధంగా చేయించుకోవాలనేది మేము చాలా వివరంగా చెప్తాము. కాబట్టి ఎర్లీ ఏజ్లో పిల్లలు పుడితే, అంటే ఎర్లీగా ఉన్నప్పుడు ఎగ్స్ బాగుంటాయి, ఎర్లీగా ఉన్నప్పుడు గర్భసంచి ధారణ కెపాసిటీ బాగుంటుంది, ఎర్లీగా ఉన్నప్పుడు హస్బెండ్ యొక్క ప్రాబ్లం ఉన్నా కూడా అది సరిచేయడానికి వీలు తొందరగా ఉంటుంది. ఒకవేళ వీర్య కణాలు అసలు బీర్జాల్లో లేకపోయినా కూడా కణాలని మనం జాగ్రత్తగా తీసుకుని బిడ్డను తయారు చేసి గర్భసంచిలో పెడతానికి వీలుంటుంది. ఇవన్నీ ఉండడం వలన మీకు ఒక ఒపీనియన్ ఫ్రీగా ఇస్తే తొందరగా మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో మేము ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరు దాన్ని అవైల్ చేసుకుని చక్కగా బిడ్డను పొందే అవకాశాన్ని పొందండి.